ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు యూనికేర్ హోమియోపతి హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. యూనికేర్ అనేది కూడా ఒక బ్రాండ్. అది ఆల్రెడీ హైదరాబాదు, అదేవిధంగా కొన్ని ఏరియాలు కూడా నరసరావుపేట ఆల్రెడీ ప్లేసెస్లో ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిది కూడా ఈరోజు చాలామంది కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. ఏ అయినా కూడా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు ఎక్కువ పా పార్ట్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే నీ పెయిన్స్ కానీ, ఇలాంటి వాటికి అన్నిటికి కూడా హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడటం జరుగుతూ ఉంది. కాబట్టి మన ఒంగోలులో కూడా యూనిక్ కేర్ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో కూడా పెట్టారు, అందుబాటులోకి తీసుకొచ్చారు. చాలా సంతోషం. వాళ్ళకి మనస్ఫూర్తిగా మన ఒంగోలు ప్రజల తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా శ్రీనివాస్ చారి, గోపాలకృష్ణాచారి వీళ్ళిద్దరు కూడా దీనికి ఇన్వెస్ట్ చేసి ఇక్కడ పెట్టారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you. అదేవిధంగా మన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఏదైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాంట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఒక మంచి ఉద్దేశంతో మన ఒంగోలులో పెట్టారు. అందులో ఒంగోలులో కూడా ఈ అరవై అడుగుల రోడ్లో అన్ని ప్రాబ్లమ్స్, అన్ని హాస్పిటల్స్ ఉండే ఏరియా, అలాంటి ఏరియాలో పెట్టుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అరవై అడుగుల రోడ్లో యూనికేర్ హోమియోపతి హాస్పిటల్ గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ఓపెన్ చేయడము చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే మొదటగా మరి ఇక్కడున్న డాక్టర్స్ని మొదటగా అభినందిస్తున్నాను. ఇప్పుడు అలోపతి కన్నా కూడా హోమియోపతి అలా ఆయుర్వేదం అనే వాటి మీద మళ్ళీ ప్రజలు మళ్ళీ వెనక్కి వస్తున్నారు. ఎందుకంటే అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి, కానీ హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. పైగా ప్రతి ఒక్కరు కూడా ఈజీగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో ఇందులో ముఖ్యంగా డయాబెటీస్ కానివ్వండి, థైరాయిడ్, పీసీఓడి, కీళ్ళ నొప్పులు, అలాగనే లేకపోతే శ్వాసకోశ సమస్యలు, అలాగే కీళ్ళ చర్మ సమస్యలు, కిడ్నీ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా, అంటే ఆపరేషన్స్ లేకుండా ఉండేవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఈ రోజు నుంచి ఒక ఆరు నెలల వరకు అందరికి కూడా ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వాడిన తర్వాత మీరు అంత బాగుందని అనుకుంటే మరి తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఆరు నెలలు ఫ్రీ మెడిసిన్ ఇస్తున్నారు. అంతేకాకుండా జర్నలిస్టులకు కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పిస్తున్నారు. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు హోమియోపతిలో అందరూ కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకొని మరి వీళ్ళు కూడా మేము అభినందిస్తున్నాం. మరి మరిన్ని బ్రాంచ్లు పెట్టి ప్రజలందరికీ మంచి సర్వీస్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు Gopikrishnachari, M D, Unicare Pharma Unicare Homeopathy Limited Private Limited. Ongole మరియు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారాలు. మేము రీసెంట్గా వన్ ఇయర్ సందర్భంగా మూడో బ్రాంచ్ ఇక్కడ ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము, సిక్స్టీ ఫీట్ రోడ్లో. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి, ఈ బ్రాంచ్ మాకు మూడు బ్రాంచీలు ఉన్నాయి. ఒకటి నరసరావుపేట, మిర్యాలగూడ, ఇప్పుడు వచ్చేసి ఒంగోలు ప్రాంతానికి అందుబాటులోకి తీసుకొచ్చాము. సేమ్ టైం వచ్చేసి మా దగ్గర ట్రీట్మెంట్ ఫస్ట్ కన్సల్ట్ అయిన వాళ్ళకి కన్సల్టెన్సీ ఫీజు ఏమీ లేదు. సేమ్ టైము మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సిక్స్ మంత్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చూడబడును. Same time six months free treatment చేయబడును. అన్ని అన్ని జర్నలిస్టులకి ఇంకోటి ఏంటంటే, మాకు వెన్నంటూ ఉండే జర్నలిస్టులకి మా వంతు ఏదో ఒకటి చేయాలని, వాళ్ళ వాళ్ళను వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు ట్రీట్మెంట్ యూనికేర్ హోమియోపతిలో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ రాయితీ ఇవ్వబడును. సో ఈ సదవకాశాన్ని ఒంగోలు ప్రజలు మరియు ఒంగోలు పట్టణ మరియు ప్రాంత ప్రజలు, ఆ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి మా ధన్యవాదాలు, మా కౌన్సిలర్ గారికి మా ధన్యవాదాలు. ఓకే.
ఒంగోలు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇక్కడ యూనికేర్ హోమియోపతి నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది. అండ్ ట్రీట్మెంట్ పరంగా వస్తే మనం యూనికేర్ హోమియోపతిలో ప్రతి ఒక్క సమస్యకి కాన్స్టిట్యూషనల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందిస్తున్నాము. సైడ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ పద్ధతి కేవలం రోగి యొక్క లక్షణాలను తీసుకోకుండా రోగి యొక్క మానసిక లక్షణాలు బట్టి, శారీరక తత్వాన్ని బట్టి మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటాము. దానివల్ల ఏమవుతుందంటే రూట్ కాజ్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది ఇక్కడ. కంప్లీట్లీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఒంగోలు ప్రజలందరూ, ఒంగోలు జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, వార్డ్ కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు ఇక్కడికి విచ్చే విచ్చేసినందుకు. నా పేరు డాక్టర్ అష్రఫ్ మదీనా అండి.
Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం doctor Bharat Kumar Narra, surgical gastroenterologist మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం, ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.